ఎందుకంటే మళ్ళీ కొన్ని రోజులు లేట్ అయింది అనుకో, తెలిసి ఇదే కుట్టించుకుంటారు, ఇబ్బంది అవుతుంది.
కాలేజీకి రాలేదు, జీరో జీరో బ్యాలెన్స్ ఉంది. కాబట్టి మనం లేబర్ని పెట్టే మాకు పర్మిషన్ కూడా లేదు.
ఆ స్టూడెంట్స్ పెట్టే పర్మిషన్ ఉందా మీకు?
స్టూడెంట్స్ కాదు సార్, ఎవరు రూమ్ వాళ్ళు తీసుకోమన్నాము. దాని వేరే ఉద్దేశం ఏం లేదు. ఇప్పుడే ఓపెన్ చేసి
అవును సార్, స్టూడెంట్స్ తోని మోపియొచ్చా?
మోపియచ్చు.
మీకు తెలియదా స్టూడెంట్స్ తోని పని చేపియాలని?
వాళ్ళ రూమ్ వాళ్ళు క్లీన్ చేసుకుంటారు సార్.
వాళ్ళ రూమ్ అంటే పక్క పక్క రూమ్ ఉంటే క్లీన్ చేసుకుంటారు సార్. హాఫ్ కిలోమీటర్ ఉంది, హాఫ్ కిలోమీటర్ అంటే మళ్ళీ సెకండ్ ఫ్లోర్ వరకు తీసుకెళ్తారు వాళ్ళు.
ఒక్కసారి మార్చుకుంటే ప్రాబ్లమే ఉండదు సార్.
అంటే ఇప్పుడు ఇక్కడ అటెండర్స్ లేరా సార్ ఇక్కడ?
అటెండర్స్ లేరు, ఒక్కడే అటెండర్.
ఇంకా ఇద్దరు ఎవరు ఉన్నారన్నారు కదా?
రికార్డ్ అసిస్టెంట్లు వాళ్ళు వర్క్ ఎగ్జామ్ వర్క్ చూస్తున్నారు.
ఇప్పుడు మీరు ప్రిన్సిపల్ సార్, మీకు స్టూడెంట్స్ తోని మోపియొద్దని తెలియదా?
తెలుసు సార్, తెలుసు.
మరి తెలిసి ఎలా చేపిస్తున్నారు మీరు?
ఆలోచన మాకు రాలే, మేము మార్చుకోమన్నాం అంతే.
ఆలోచన మీకు రాలేదు. అదే మీ సార్ వాళ్ళతో మోపియేది ఉండే, స్టూడెంట్స్ తో ఎట్లా మోపిస్తారు?
సార్ వాళ్ళని పొమ్మన్నా సార్, గ్రూప్ సార్లని మీ దగ్గర ఉండి పోండి అన్న.
అవును సార్, అదే అటెండర్స్ లేకపోతే టీచర్స్ తో మోపియాలి, స్టూడెంట్స్ తో ఎట్లా మోపిస్తారు మీరు?
లేడీ లెక్చరర్స్ ఉన్నారు సార్, ఆరుగురు, వొకేషనల్ రూమ్లన్నీ. కాబట్టి అది ఇప్పుడే నేను తీసుకోండి సార్, చేంజ్ చేసుకోండి.
పిల్లలతోని మీరు మోయించొచ్చా?
మోయించకూడదు సార్.
మరి ఎందుకు సరే, క్లాస్ రూమ్ నుంచి క్లాస్ రూమ్ అంటే పర్వాలేదు.
మోయించకూడదు, కానీ మీరు వాళ్ళ రూమేగా. అదే క్లాస్ రూమే సార్.
కానీ college to college difference ఎంత ఉంది చూడండి.
College to college
Sir, half kilometre, హాఫ్ కిలోమీటర్ ఉంది సార్ అది.
campus sir అది.
Building to building.